అఖండ 2 ఎట్టకేలకు మనకి డిసెంబర్ 12th రోజున రిలీజ్ అవ్వబోతుందో అనేసి అంటున్నారు. ఆగిపోయిన సినిమా అంటే పోస్ట్ పోన్ అయ్యి మళ్ళీ ఇప్పుడు రిలీజ్ అయ్యి ప్రేక్షకుల ముందుకు వస్తుంది. దీని గురించి ఆడారి నాగరాజు గారు పొలిటికల్ అనలిస్ట్ ఏమంటున్నారు, మనం అయితే కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం. అంటే అఖండ సినిమా అనేది మొన్న రిలీజ్కి ఆగిపోయింది. నిజంగా వాస్తవంగా గమనించినట్లయితే అదే రోజు కనుక రిలీజ్ చేసి ఉంటే ఓపెనింగ్స్ చాలా ఘోరంగా వచ్చేవి సీరియస్గా. ఎందుకంటే ఇందులో ప్రధానంగా బాలకృష్ణ గారు ఎంచుకున్న పాత్ర అఖండ 1 కూడా నేను చూశాను. అఖండ 1 హిట్, అఖండ 2లో బాలకృష్ణ అంటే పుష్ప 1 పుష్ప 2 ఎలాగైతే ఏజ్లు మారుతాయో గెటప్లు మారుతాయో అదేవిధంగా ఈ అఖండ 2లో కూడా బాలకృష్ణ గారు గెటప్ అంటే ఏజ్ దాటిన వ్యక్తి ఏ రకంగా ఉంటారో చాలా నేచురల్గా హైందవ ధర్మం, హిందూ సాంప్రదాయం ఏదైతే ఆ గెటప్కి సూటబుల్గా ఆ పర్సనాలిటీకి కరెక్ట్గా మ్యాచ్ అయ్యారు బాలకృష్ణ గారు. సో అలా మ్యాచ్ అయినప్పుడు ఆల్రెడీ అదే గెటప్తో ఫస్ట్ సినిమా హిట్ అయినప్పుడు దీనికి ఎక్కువ హైప్ వస్తుంది. సినిమా హైప్కి అనేక కారణాలు ఉంటాయి, అందులో ఇది ఒకటి. సో ఈ హైప్లో రిలీజ్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఒక ఫైనాన్షియల్ డిస్ప్యూట్, అంటే ఒక ప్రొడ్యూసర్ సంబంధించిన ఒక డిస్ప్యూట్ వచ్చింది. అందులో 28 కోట్లు సంబంధించిన ఒక చెన్నైలో ఒక లీగల్ డిస్ప్యూట్ ఉంది. ఆ లీగల్ డిస్ప్యూట్ అనుకోకుండా ఆగిపోవడం, అందులోని రిలీజ్కి రేపే రిలీజ్ అనేది ఈరోజు ఆగిపోవడం. సో అది ఒకటి పెద్ద మైనస్ అయింది. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మేనేజర్లు కూడా, హీరోకు ఉన్న మేనేజర్లు కూడా ఈ అంశాన్ని నోట్ చేసుకోవాలి. రేపు రిలీజ్ అయితే సినిమా ఈ రోజు ఆగిపోతుంది, ఆగిపోవచ్చు అంటే సినిమా రిలీజ్ అయినంత వరకు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి అన్నది మేనేజర్లు కూడా ఈ అంశాన్ని నోట్ చేసుకుని ఉంచుకోవాలి.
అంటే ఇంత పెద్ద హీరో మూవీని ఆగిపోయి మళ్ళీ ఇప్పుడు రాబోతుంది. మరి ఇలాంటి సమయంలో మనము ప్రేక్షకులను ఎలా, అంటే ఇప్పుడు చాలా మంది బాధపడుతుంటారు, ఎన్నో ఏళ్ళ నుంచి అఖండ 2 వెయిట్ చేస్తున్నారు. సో దీని గురించి
అదే అంటున్నాను, 2 రోజుల నుంచి 3 రోజుల ముందు కూడా లీవ్ పెట్టుకొని ఈ టికెట్లు బుక్ చేసుకొని వెయిట్ చేశారు. సో సడన్గా ఆగిపోయేటప్పటికల్లా చాలా వాళ్ళు ఎమోషనల్గా ఫీల్ అయ్యారు, ఇరిటేట్గా ఫీల్ అయ్యారు. సో ఇప్పుడు రిలీజ్ చేస్తారంటే 2 డేస్ ముందు అనౌన్స్ చేయాలి. ఎప్పుడు రిలీజ్ అయినా సరే 2 డేస్ ముందు అనౌన్స్ చేస్తే వీళ్ళందరూ ప్రిపేర్ అవుతారు. ఎంప్లాయీస్ లీవ్ పెట్టడం కానీ లేకపోతే టికెట్లు బుక్ చేసుకుని ప్రిపేర్ అవుతారు. అలా ప్రిపేర్ అయినప్పుడు మళ్ళీ సేమ్ హైప్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనకి రాత్రి రాత్రికి రిలీజ్ చేస్తే ఆ హైప్ అనేది ఆగిపోతుంది. సో అంటే ఆడియన్స్ ప్రిపేర్ చేయాలి ఫస్ట్. ఆడియన్స్ని ఎప్పుడైతే ప్రిపేర్ చేసి టికెట్లు 2 డేస్ ముందు ఇస్తారో ఖచ్చితంగా దానికి హైప్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంతమంది మొన్న అక్కడ వాట్సాప్లో చూశాను, బాలకృష్ణ గారికి 5 కోట్లు ఒక ఆమె చెక్ ఇచ్చినట్టు చూశాను. బాలకృష్ణ గారికి మీరు చెక్లు ఇవ్వడం ఏంటి, మీరు అమాయకులు కాకపోతే? బాలకృష్ణ గారి అల్లుడేమో మంత్రి ఏపీలో, వాళ్ళ బావగారేమో సీఎం, వాళ్ళ అక్కేమో వాళ్ళ చెల్లి అక్కో ఆల్రెడీ ఆమె బీజేపీ పార్టీలో ఉన్నారు. వాళ్ళకి ఫైనాన్షియల్ డిస్ప్యూట్ ఉండదు. ఈ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ అనేది కేవలం ఈ ప్రొడ్యూసర్లు వాళ్ళే సెటిల్ చేసుకోవాలి. ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, 28 కోట్లు ఈయన పెట్టుకోవచ్చు. రేపు ఇదే సమస్య ఇంకో హీరోకి వచ్చింది అనుకో, అదే 28 కోట్లు పెట్టుకోగలుగుతారా? కాబట్టి ఇది ఫైనాన్షియల్ డిస్ప్యూట్, ఎవరు ఎక్కడ డిస్ప్యూట్ వచ్చిందో వాళ్ళే సెటిల్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మంచిది. కాబట్టి బాలకృష్ణ గారు ఓపిక పడినారు. అందుకని 28 కోట్లు బాలకృష్ణ గారు ఇవ్వలేక కాదు, మీకు 5 కోట్లు మీరు డొనేట్ చేయడం అనేది అంటే అలాంటి వాతావరణం ఏమి ఉండదు, వాళ్ళకి లేక అని కాదు. సో ఇప్పుడు ఈ డిస్ప్యూట్, ఇదే డిస్ప్యూట్ ఇంకో హీరోకి వస్తే అదే 28 కోట్లు ఇవ్వగలుగుతారా? ఇవ్వలేరు. కాబట్టి ఎంత ఉన్నా సరే అది ఏ రకమైన డిస్ప్యూట్ వచ్చిందో లీగల్ డిస్ప్యూట్ అలాగే పరిష్కారం కావాలనే ఉద్దేశంతో బాలకృష్ణ గారు ఆగారు. సో ఆ డిస్ప్యూట్ క్లియరెన్స్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి 2 రోజులు వస్తుంది కాబట్టి అందరూ అంటే ఈ సినిమా అంటే హిందూ ధర్మం
హైప్ అనేది ఎక్కువ ఉండదు.
హైపు, అదే హైప్ కొనసాగించాలంటే 2 రోజుల ముందు అనౌన్స్ చేయాలి మరి. సో ఇప్పుడు ఏంటంటే బాలకృష్ణ గారు ఇందులో ఈ సినిమాలో మన తమన్ గారి మ్యూజిక్ కూడా నేను అబ్జర్వేషన్ చేశాను. అంటే క్యారెక్టర్కి అంటే సినిమా మ్యూజిక్ అనేటప్పుడు అనేక రకాలు ఉంటాయి. క్యారెక్టర్తో పాటు హిందూ ధర్మం సాంప్రదాయాలకి వీటికి డివోషనల్ మ్యూజిక్ని కూడా కొన్ని కొన్ని ఆటల దగ్గర ప్లే చేశారు. సో శివతాండవానికి సంబంధించినవి, ఆ త్రిశూలం ఉపయోగించే విధానం, అంటే హై పవర్ ఉన్న వ్యక్తి నిజంగా శివుడే అతని మీద వాళ్తే ఏ రకంగా చేస్తారో ఆ రకమైన మ్యూజిక్ని ఇవ్వడం, ఆ బాలకృష్ణ ఆ పాత్రలో నీలం అయిపోవడం, ఇదంతా కూడా చాలా బాగుంది. నాకు విజువల్స్గా చూడగానే నాకు అర్థమవుతుంది ఇది ఉంది అంటే ఈ ఇంత పర్సెంట్ ఆఫ్ ఆడియన్స్ దీన్ని కనెక్ట్ అవుతారు, ఇది ఉంది అంటే ఇంత పర్సెంట్ ఆఫ్ ఆడియన్స్ ఇది అవుతారు అని నాకు అంచనా ఉంటుంది. సో ఆ అంచనా ప్రకారం ఖచ్చితంగా అఖండ 2 మంచి హిట్ అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే బాలకృష్ణ గారు అఖండ 2 మూవీ పాకిస్తాన్లో అయితే ఇంకా బ్రహ్మాండంగా ఆడుతుంది. ఎందుకు ఆడుతుంది అంటే అక్కడ ఎంత ఇలాంటి సినిమాలనే రిలీజ్ కావు. సో మన వాళ్ళు హిందువులు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఎంతవరకు ఉన్నారో మన హిందువులు ఒక 30% అనుకో, 28% పబ్లిక్ చూసే అవకాశం ఉంటుంది. సో అరబ్ కంట్రీస్లో ఇలాంటి దగ్గర రిలీజ్ చేస్తే ఇంకా ఎక్కువ అయిపోచ్చే అవకాశం ఉంటాయి.